అనగనగా ఒక వర్మ, ఆయన్ను ఆర్జీవి అంటారు. ఊరందరిది ఒక దారైతే ఈయనది ఇంకో దారి. రక్త చరిత్ర నుంచి వ్యూహం వరకు అంతా ఆయన ఇష్టం. పాలిటిక్స్ పై సెటేరికల్ సినిమాలతో సెన్సేషన్ అయ్యారు. నిన్నటి వరకు that is Varma, ఇప్పుడు వేర్ is Varma అనాల్సొస్తోంది. కాంట్రవర్సీ పోస్టులు, సినిమాలే రామ్ గోపాల్ వర్మను కొంపముంచాయా? పోలీసులతో వర్మ హైడ్ అండ్ సీక్ సినిమా ఇకెప్పటి వరకు?
రచ్చ, గొడవ, వివాదం ఈ మూడు కలిపితే ఏంటో అదే డైరెక్టర్ ఆర్జీవి. ఆయన ఎక్కడుంటే అక్కడ కాంట్రవర్సీలు చక్కర్లు కొడుతుంటాయి. ఒకవేళ వివాదాలు లేకున్నా వాటిని సృష్టించగల ఘనుడు వర్మ. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యింది. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టారన్న వివాదం కేసులు ఏపీలో వర్మ మెడకు గట్టిగానే చుట్టుకున్నాయి. ఒంగోలు, గుంటూరు, విశాఖ ఇలా పలు జిల్లాల్లో సోషల్ మీడియాలో అసభ్యకర కించపరిచే పోస్టులు పెట్టారన్న ఆరోపణల కేసుల ఊబిలో వర్మ కూరుకుపోయారు. ఈ కేసులపై నోటీసుల్ని అందుకున్నారు. హైకోర్టులో ఈ కేసులు విచారణకు కూడా వచ్చాయి. అయితే ఆర్జీవీ మాత్రం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఇండస్ట్రీని షేక్ చేసిన హిట్ సినిమాల నుంచి crime thrillers, mafia don movies, అటు నుంచి హారర్ మూవీస్ అక్కడ వరకు ఆయన ఫిల్మ్ జర్నీ సాఫీగానే సాగింది. ఆ తరువాత బయోగ్రఫీ, రియల్ స్టోరీల పేరుతో తను విమర్శించాలనుకున్న వారి లైఫ్ను స్క్రీన్పై తనకు నచ్చినట్టు ప్రొజెక్ట్ చేయడం మొదలుపెట్టారు. అంతా నా ఇష్టమంటూ పక్కా పొలిటికల్ కంటెంట్లో వేలు పెట్టారు. అక్కడే చెడింది. అక్కడ్నుంచే వర్మ మరిన్ని వివాదాలకు కేరాఫ్గా మారిపోయారు. మొండివాడు రాజుకన్నా బలవంతుడు, తెగించిన వాడికి అడ్డేముంది. ఇలాంటి సామెతలేవి డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకు సరిపోవు. ఏదైనా ఇష్యూను ఆయన చెప్పినంత పబ్లిక్గా, నిస్సిగ్గుగా, నిర్లజ్జగా ఎవరూ చెప్పలేరు. అలాగే ఏదైనా విషయాన్ని ఆయన చెప్పేంత సస్పెన్స్ గాను, అర్థమయ్యి కానట్లుగానూ ఎవరూ చెప్పలేరు. కాలికేస్తే వేలికి, వేలికేస్తే మెడకు, ఇలా చిక్కడు దొరకడు టైప్లో మాట్లాడ్డంలో వర్మకు మించినోడు లేడు. కడుపులో ఏదుందో నాలుకపై దాన్ని బయటపెట్టే రకం. తనకేది నచ్చితే దాన్ని ఆచరణలో పెట్టేసే విభిన్నమైన మనస్తత్వం వర్మ సొంతం. ఓ రకంగా చెప్పాలంటే ప్రపంచంలో ఆర్జీవీలా ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క రామ్ గోపాల్ వర్మే.
ఊరందరిది ఒకదారైతే ఆయనది ఇంకో దారి. టాలీవుడ్కు ట్రెమెండస్ సక్సెస్ను రుచి చూపించి బాక్సాఫీస్ బద్దలు కొట్టిన శివలాంటి సినిమా తీసింది ఈయనే అని ఈ జనరేషన్కు చెప్పినా అవునా నిజమా అనేంతగా వర్మ కెరీర్ మారిపోయింది. కాదు కాదు, అలా మార్చేసుకున్నారాయన. రక్త చరిత్ర నుంచి మొన్నటి వ్యూహం మూవీ వరకు రాము టచ్ చేసిన సినిమా సబ్జెక్టులన్నీ అయితే పొలిటికల్ లేదా అడల్ట్ కంటెంట్, రొమాంటికో, బోల్డో, సెక్సీనో తనకు బాగా నచ్చిన కంటెంట్తో సినిమాలు తీసుకుంటే పెద్దగా ఇబ్బందుండేది కాదు. కానీ వర్మ పోయి పోయి పొలిటికల్ యాంగిల్ను పట్టుకున్నారు. పైగా పాలిటిక్స్ పై సెటైరికల్ సినిమాలతో సెన్సేషన్ అవుదామని ప్రయత్నించారు. ఒక వర్గం కొన్ని పార్టీలకు సంబంధించిన వారినే విమర్శిస్తూ నేనింతే, నా ఇష్టం, నన్నెవడడుగుతాడు, ఇదంతా కల్పిత పాత్రలు, క్రియేటివ్ లిబర్టీ అంటూ చెప్పుకొచ్చారు. తన చిత్తానికి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. తను విమర్శించాలనుకున్న పార్టీలను, లీడర్లను నాన్ స్టాప్ గా సెటైర్లు వేస్తూ వచ్చారు. వాక్ స్వాతంత్ర్యం అనే దాని వెనక నుంచి తనకు నచ్చిన పోస్టులు, రకరకాల సోషల్ మీడియా సర్కస్లు చేశారు. అనుకున్నట్లే ఆయన సోషల్ మీడియాలో కల్లోలాన్ని సృష్టించగలిగారు. విమర్శలు, ప్రతి విమర్శలు, ట్రోలింగ్స్ ఇలా రచ్చ రచ్చ చేయగలిగారు. ఇప్పుడవే ఆయనపైకి కేసులుగా మారి బుసలు కొడుతున్నాయి. పోలీసులతో, న్యాయ వ్యవస్థతో హైడ్ అండ్ సీక్ గేమ్ ఆడాల్సిన పరిస్థితిని తీసుకొచ్చాయి.
అంతా నా ఇష్టమన్నారు. సర్కార్ సినిమా చూపిస్తానన్నారు. గతంలో చేసిన పోస్టుల గాయాలు వెంటాడుతున్నాయి. ఇప్పుడు ఏపీ కూటమి సర్కార్లో ఆయనకే క్రైమ్ సినిమా కనబడుతోంది. దీంతో గయాబయ్యారు వర్మ. వివాదాల ఆర్జీవీ వ్యూహం బెడిసి కొట్టిందా? ఎక్కడ తేడా వచ్చింది? ఇప్పుడెలా వీటిని వర్మ ఎదుర్కోబోతున్నారు? ఇది కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఇంట్రెస్టింగ్ సస్పెన్స్ సినిమానే.
కట్ చేస్తే ఇప్పుడు సీన్ మారిపోయింది. ఏపీ పాలిటిక్స్ పైన గతంలో వర్మ సోషల్ మీడియాలో చేసిన పోస్టులు ఇప్పుడు పాముల్లా మారి బుస కొడుతున్నాయి. రోజుకో చోట కంప్లైంట్స్, ఆ కేసులన్నీ కోర్టుల్లోకి వెళుతున్నాయి. వర్మను కోర్టు మెట్లెక్కాల్సిన పరిస్థితి తీసుకొచ్చాయి. అయితే వర్మ షూటింగ్ అని, టైం కుదరదని, వర్చువల్ విచారణకు తాను ఓకే అని అంటున్నారు. కానీ ఏపీ పోలీసులు మాత్రం వర్మను అరెస్టు చేసి సమగ్రంగా విచారణ చేపట్టాలని పట్టుగా ఉన్నారు. దీనంతటికీ కారణం ఆయన గతంలో టీడీపీ, జనసేన పార్టీలపై చేసిన సోషల్ మీడియా విమర్శలు, పొలిటికల్ కామెంట్సే. నిజానికి ఆర్జీవీ ఒకడుగు ముందుకేశాననుకున్నారు. కానీ హద్దు అనే సన్నని గీత దాటానని గ్రహించలేకపోయారు. గతంలో వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ నాయకులకు అనుకూలంగా కామెంట్స్ చేస్తూ వచ్చారు. అదే సమయంలో టీడీపీ, జనసేన నాయకులపై అంతా నా ఇష్టమంటూ తనకు నచ్చినట్లు పోస్టులు పెట్టారు.
వర్మ అప్పట్లో రక్త చరిత్ర అంటూ పరిటాల రవి జీవితం, హత్యపై సినిమా తీశారు. అది పెద్ద సంచలనంగా మారింది. ఎన్నో విమర్శలను ఎదుర్కొంది. అయినా వెనక్కి తగ్గలేదు. వంగవీటి రంగా జీవితాన్ని టచ్ చేస్తున్నానంటూ బెజవాడ పాలిటిక్స్ పై మరో సినిమా వదిలారు. అప్పట్లో సోషల్ మీడియాలో ఫుల్ బజ్ అయింది మూవీ. దీని చుట్టూ కూడా విమర్శలే. ఆ తరువాత ఎర్రచందనం స్మగ్లర్ వీరప్పన్ను హీరోలా చూపుతూ కిల్లింగ్ వీరప్పన్ అన్నారు. ఎన్టీఆర్ను లక్ష్మీ పార్వతి కోణంలో చూపుతూ లక్ష్మీస్ ఎన్టీఆర్ అని సినిమా తీశారు. దీనిపై టీడీపీ భగ్గుమంది. సినిమాలో చంద్రబాబును ప్రతినాయకుడిలా చూపించారని ఆగ్రహించింది. అయినా వర్మ don't care అంటూ అమ్మరాజ్యంలో కడప బిడ్డలనే సినిమా తీశారు. ఇది ఒక వర్గానికి ప్రోగా, ఇంకో వర్గానికి యాంటీగా ఉందన్న కాంట్రవర్సీని క్రియేట్ చేసింది. తెలంగాణ రాజకీయాలను వర్మ వదల్లేదు. కొండా సురేఖ, కొండా మురళి బయోగ్రఫీని తలపించేలా కొండా పేరుతో ఒక సినిమా చుట్టేశారు. ఆ తరువాత ఏపీ ఎన్నికలకు ముందు వ్యూహం అనే సినిమాను ప్లాన్ చేశారు. అందులో కూడా టీడీపీ జనసేన అధినాయకులను కించపరిచేలా సీన్స్ ఉన్నాయన్న కాంట్రవర్సీ రాజకీయ వర్గాలను కుదిపేసింది. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండటంతో వర్మ సేఫ్గా తిరగలిగారు. కానీ ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. దీంతో గతంలో చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్లను ఉద్దేశించి వర్మ చేసిన పోస్టులు, కామెంట్స్ను వెతికి మరీ బయటకు తీస్తున్నాయి కూటమి శ్రేణులు. ఆయా జిల్లాల్లో వరుసగా కేసుల్ని పెడుతున్నాయి. ట్వీట్స్, ఇంటర్వ్యూల కంటే మార్ఫింగ్ అనేది వ్యక్తిగత జీవితాలను టార్గెట్ చేసినట్లవుతుంది. దీంతో ఆర్జీవీ తాను చేసిన పోస్టుల పద్మవ్యూహంలో తానే చిక్కుకున్నట్లయింది. సినిమా ఇండస్ట్రీపై గతంలో వర్మ పలు సందర్భాల్లో భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో కామెంట్స్, ట్వీట్స్, పోస్టులు పెట్టారు. ఐశ్వర్యారాయ్ లాంటి హీరోయిన్ ప్రెగ్నెంట్ కావడం తనకు బాధ కలిగించిందనడం, మహేష్ బాబు సన్నీ లియోన్ కంటే సెక్సీగా ఉంటారని, మమ్ముట్టి అవార్డులు దుల్కర్ సల్మాన్కు ఇచ్చేయాలని, అల్లు అర్జున్ మాత్రమే సూపర్ స్టార్ అని తనకు నచ్చినట్లు చెలరేగిపోయారు. ఆఖరికి రాజ్ తరుణ్ లావణ్య కేసులో కూడా వేలుపెట్టి ఇది డబ్బుతోనే సెటిల్ అయ్యే మ్యాటర్ అన్నారు. గ్లామర్ వరల్డ్ కాబట్టి వర్మ కూడా ఒకప్పటి టాప్ డైరెక్టర్ అన్న కన్సర్న్ ఆయనంతే అనే ఒక భావనలో ఆర్జీవిని సీరియస్గా తీసుకోలేదెవరు. ఏ రంగంలో అయినా బండ్లు ఓడలు, ఓడలు బండ్లవుతాయి. టైం బాగోలేనప్పుడు తన పేరే కదా అని రామా అని గట్టిగా పలికినా అది తప్పే అవుతుంది. పైగా రామ్ గోపాల్ వర్మ తాను చాలా జీనియస్ అన్నట్లు ప్రతి అంశంలో బిహేవ్ చేస్తుంటారు. ప్రతి విషయాన్ని తనదైన కోణంలో భూత వర్తమాన భవిష్యత్ పరిణామాలను left right top to bottom విశ్లేషిస్తుంటారు. అలాంటిది రాజకీయాలపై ఒక సెలబ్రిటీగా కామెంట్ చేసేటప్పుడు, పోస్టు పెట్టేటప్పుడు ముందు వెనక చూసుకోవాలన్న లాజిక్ను ఎలా మిస్ అయ్యారు అనేదే అంతు చిక్కని ప్రశ్న. ఇప్పుడు ఈ కేసుల వ్యవహారంలో రాము ఎలా బయటపడతారనేదే suspense, thrilling, horror, tragedy and political cinema climax ను తలపిస్తోంది.